సర్వేపల్లి నియోజకవర్గంలోని తోటపల్లి గూడూరు మండలంలోని పాపిరెడ్డిపాలెం గ్రామంలో శుక్రవారం సోమిరెడ్డి తనయుడు రాజగోపాల్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటా తిరిగి కరపత్రాలు పంపిణీ చేశారు. టీడీపీ ప్రవేశపెట్టిన పథకాలను ప్రజలకు వివరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తన సొంత గ్రామంలో ప్రచారం చేస్తుంటే నాన్న సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిపై ప్రజల అభిమానం మరవలేకపోతున్నామన్నారు. ల్యాండ్ టైటిల్తో వైసీపీ దోచుకునేందుకు మరి కొత్త డ్రామా ఆడుతుందని అన్నారు. వైసీపీ అధికారంలోకి వస్తే పేదల ఆస్తులకు రక్షణ లేకుండా పోతుందని, రాబోయేది టీడీపీ ప్రభుత్వమే అని గ్రామాల్లో ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారని తెలిపారు. ఈ ఎన్నికల్లో సోమిరెడ్డిని గెలిపించి అసెంబ్లీకి పంపాలని ప్రజలకు తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ముందుగా వైసీపీని వీడి ఎనిమిది కుటుంబాలు టీడీపీలో చేరారు. ఈ కార్యక్రమంలో నాయకులు మండల అధ్యక్షుడు సన్నారెడ్డి సురేష్ రెడ్డి, బొమ్మి సురేంద్ర, వేనాటి సీనయ్య, పరుచూరి హరిబాబు, కోడూరు చంద్రశేఖర్ రెడ్డి, రామసుబ్బారెడ్డి, పరంధామయ్య, విజయ్ ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
పాపిరెడ్డిపాలెంలో మా సొంత ఊరులో, మా బంధుత్వం అంతా ఇక్కడే ఉంది. సొంత ఊర్లో ఇంటింటికి ప్రచారం చేశాం. ఏ ఇంటికి వెళ్ళినా నేను మాట్లాడే ముందే చెప్తా ఉన్నారు, అయ్యా నీకే ఓటేస్తాము, ఈసారి సోమిరెడ్డి గారిని గెలిపించుకుంటామని చెప్పి ప్రతి ఒక్కరు భరోసా ఇస్తా ఉన్నారు. ఈ స్పందన ఎప్పుడూ లేదు, ఇది గతంలో ఎప్పుడూ ఇంత స్పందన చూడలే. ఏ ఊరికి వెళ్ళినా, అది బీసీ కాలనీ కానివ్వండి, గిరిజన కాలనీ కానివ్వండి, ఏ కాలనీకి వెళ్ళినా కూడా మంచి స్పందన కనిపిస్తా ఉంది. దానికి ముఖ్య కారణం ఈ ఐదేళ్లలో ప్రజలు పడ్డ ఇబ్బందులు. ఎప్పుడు ఏ ప్రభుత్వం ప్రజలని భయపెట్టే ప్రయత్నం చేయలే, బెదిరించే ప్రయత్నం చేయలే. కానీ ఈ ప్రభుత్వం ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాడో, ఓటర్లను బెదిరిస్తారు, తెలుగుదేశం నాయకుల మీద కేసులు పెడతారు, దౌర్జన్యాలు చేస్తారు, ల్యాండ్ గ్రాబ్ గ్రాబింగ్ జరుగుతుంది. ఇప్పుడు కొత్తగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ ఒకటి తీసుకొచ్చారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి. ఐదేళ్లు దోచుకుంది చాలక కొత్తగా మళ్ళీ ప్రభుత్వం వాళ్ళకి కట్టబెడితే ప్రజల భూములు కూడా లాక్కునే దానికోసంగా కొత్త ఐడియా వేస్తా ఉన్నారు. డ్రోన్ తో సర్వే చేయిస్తారంట, వాళ్ళు ఇచ్చినట్టు మనం పత్రాలు తీసుకోవాలంట. తాత ముత్తాతల నుంచి వస్తున్న పత్రాలన్నీ పక్కన పెట్టేసి, బాండ్ పేపర్లన్నీ పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి ఫోటో ఉన్న జెరాక్స్ కాపీ చేతిలో పెట్టుకోవాలి. అంటే అవన్నీ తీసుకెళ్లి బ్యాంక్ లో తనఖా పెట్టుకొని గవర్నమెంట్ మళ్ళీ అప్పులు చేసి రాష్ట్రం మీద వేయడానికి ఒకటి. రెండు, ఊర్లలో వైసీపీ నాయకులు ప్రజల ఆస్తులు కొట్టేయడానికి అందరూ ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ముఖ్యంగా రైతులు జాగ్రత్తగా ఉండాలి. ఇంకా రైతులకి రోజు గొడవలే, దానికోసంగా కోర్టుకు కూడా వెళ్ళడానికి లే, సివిల్ కోర్టుకు కూడా పోవడానికి లే. ఈ కొత్త యాక్ట్ ప్రకారం కోర్టుకు వెళ్ళ వెళ్ళే అవకాశం ఉండదు, డైరెక్ట్ గా హైకోర్టుకు పోవాలా. ఇక్కడ మనం సివిల్ కోర్టుకు పోవడా పోవడానికి అవకాశం ఉండదు. రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ దీన్ని దీని ముందు విచారణ వాళ్ళ ముందు విచారణ చేయాలి. రిటైర్డ్ రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరికి న్యాయం చేస్తారు? ప్రభుత్వంలో ఎవరుంటే వాళ్ళకి న్యాయం చేస్తారు. అందుకని పేద ప్రజలు మోసపోతారు. దయచేసి ప్రజలందరూ అప్రమత్తం కావాలి. రెండు వేల పంతొమ్మిదిలో అన్ని ఫ్రీ అని చెప్పి మనల్ని మోసం చేసి జగన్మోహన్ రెడ్డి పవర్ లోకి వచ్చాడు. మరొకసారి మోసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండండి, ఆ తప్పు జరగకుండా చూసుకుందాం. ఇక్కడ సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ముప్పై ఏళ్లుగా సర్వేపల్లి నియోజకవర్గాన్ని అంటుగా అట్టు పెట్టుకుని ఉన్నారు. గెలిచినా ఓడినా సర్వేపల్లికి అభివృద్ధి చేశాడు. ఆయన అడిగేది ఒకే ఒక్క ఓటు.
ఆయన జీవితకాలం సర్వేపల్లికి దారబోసినందుకు సర్వేపల్లి ప్రజల్ని ఒక్కోటి అడుగుతున్నాడు, ఈ ఒక్కసారి గెలిపించమని అడుగుతా ఉన్నాడు. ప్రజలందరూ మా వైపే ఉన్నారు. వాళ్ళకి అర్థమైపోయింది కాకాని గోవర్ధన్ రెడ్డి అబద్ధాలు, కాకాని గోవర్ధన్ రెడ్డి దౌర్జన్యాలు ప్రతి ఒక్కరికి తెలుసు. ఆయన ఇంతకు ముందు కాంతారాలో విలన్ లాగా బిగినింగ్ లో మంచోడు లాగా కనపడ్డాడు, లాస్ట్ కి వచ్చేటప్పటికి ఆయన అసలు స్వరూపం బయటపడిపోయింది. ఖచ్చితంగా కాకాని గోవర్ధన్ రెడ్డి ఇంటి ఇంట్లో కూర్చోబోతా ఉన్నాడు. చంద్రమోహన్ రెడ్డి గారు మొదటిసారి ఇరవై ఏళ్లలో అసెంబ్లీ ఎంటర్ కాబోతా ఉన్నాడు ఒక ఎమ్మెల్యేగా. ఎమ్మెల్యేగా గెలిస్తే నాలుగోసారి మంత్రి అవబోతా ఉన్నాడు. జిల్లాలో రికార్డ్, ఎవ్వరూ నాలుగోసారి మంత్రి కాలే, అది సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కాబోతా ఉన్నారు. మనందరి ఆశీస్సులతో అందరూ ఓట్లేసి సర్వేపల్లి ప్రజలందరూ ఓట్లేసి గెలిపించి ఆయన మంత్రి చేస్తారని చెప్పి కోరుకుంటూ, ఒక ఒక ఫస్ట్ ఈవీఎం ఎంపీకి ఉంటుంది, ఫస్ట్ ఈవీఎం కమలం గుర్తు వరప్రసాద్ గారు కొట్టేసి, రెండో ఈవీఎం లో సైకిల్ గుర్తు చంద్రమోహన్ రెడ్డి గారు కొట్టేసి గెలిపించాలని చెప్పి కోరుకుంటున్నాను. నమస్కారం.